G nine టీవీకు స్వాగతం.
నమస్కారం, నా పేరు యల్లనూరు ప్రసాద్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ స్టేట్ డైరెక్టర్గా నాకు గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో అవకాశం కల్పించడం జరిగింది. ప్రతిపక్షాలు నాయి బ్రాహ్మణుల గురించి ఏవేవో లేనిపోని అపోహలు సృష్టిస్తూ అబద్ధమైనటువంటి పాంప్లెట్లు, అంటే ఏదైనా కానీ ఒక అబద్ధాన్ని పదే పదే పదిసార్లు చెప్తే నిజమవుతుందనే చందాగా అర్ధరహితంగానూ ఆధారం లేకోకుండా పాంప్లెట్లు ముద్రించి నాయ బ్రాహ్మణుల్లో విషబీజాలను నింపాలని చెప్పని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన చూస్తున్నారు. ఇటువంటి వారందరికీ సాక్షిభూతంగా ఇప్పుడు వచ్చి ఏదైతే ఉచిత విద్యుత్ కావచ్చు, చేదోడు పథకం కావచ్చు, నవరత్నాల్లో మా నాయ బ్రాహ్మణ కులానికి గతంలో తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క రూపాయి కూడా పారదర్శకంగా జరగలేదు. ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తూ ఉంటే దాన్ని వేరే వేరే రకంగా చెప్తా ఉన్నారు. కార్పొరేషన్ ద్వారా ఏం నిధులు ఇచ్చినారని చెప్పనేసి చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణునికి ఇప్పుడు చేరుతాండే డబ్బంతా కార్పొరేషన్ ద్వారా జరిగేదేవి. కాకపోతే మధ్యవర్తి ఏది లేకోకుండా డైరెక్ట్ బెనిఫిషరీకి లాభం చేకూరుతుంటే వీళ్ళకి అన్యాయమైనటువంటి పాలన నుంచి పారదర్శకంగా జరుగుతుందనే ఒక దురుద్దేశంతో ప్రభుత్వానికి చేరవేస్తున్నటువంటి పథకాలన్నిటిపైన దుష్ప్రచారం మొదలుపెట్టినారు. వాటన్నిటిని తిప్పికొట్టడానికి ప్రభుత్వం నుంచి మేము నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ దాని తరఫు నుంచి అక్కడ మేము స్టాటిస్టిక్స్ మొత్తం అన్ని తీయించి ఏ ఏ కమ్యూనిటీలో నాయ బ్రాహ్మణులకు సంబంధించి ఏ ఏ పథకాల ద్వారా ఎంత ఏ లబ్ధిదారునికి చేర్చిందో వాటన్నిటిని ప్రజల వద్దకు తీసుకువెళ్ళడానికి నెక్స్ట్ జరగబో బోర్డు మీటింగ్లో దీని లెక్కలన్నీ తీయించి పాంప్లెంట్స్ ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణుల వరకు తీసుకువెళ్ళి ఈ యొక్క next why not why one seventy five అనే యొక్క యజ్ఞంలో నాయ బ్రాహ్మణులందరూ కూడా పూర్తిగా పార్టిసిపేట్ చేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి కానీ, అలాగనే మా ప్రియతమ శాసనసభ్యులు గౌరవ అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే చేసుకోవడానికి మేము పూర్తి కృషి చేస్తాము. నిజంగా ఈ దౌర్భాగ్యమైనటువంటి ఆ తెలుగుదేశం పార్టీ చెప్తానే ఉంది చెప్తానే ఉంది, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా ఆశలు ఆశయాలు కల్పించినారు. కానీ ప్రభుత్వము ఇంతవరకు ఏది మాకు ఆ గవర్నమెంట్లో న్యాయం జరగలేదు. ఇప్పుడు
ఈ గవర్నమెంట్లో న్యాయం జరిగిందా మీకేమన్నా?
తప్పకుండా సార్, ఎందుకంటే సార్ గతంలో నాయ బ్రాహ్మణులు ఏ రకమైనటువంటి నీచంగా హీనంగా మాట్లాడినాడు చంద్రబాబు, అందుకు జవాబుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఆరు వందల పది దేవాలయాల్లో మా గౌరవాన్ని పెంచుతూ నూట ముప్పై ఐదు బీసీ కులాలు, ఓసీ కులాలు, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కులాలు, హిందూకు సంబంధించినట్టు నూట యాభై ఐదు కులాలు ఉన్నా కూడా పదమూడు మంది ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డులో ఏ కులమైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నాయ బ్రాహ్మణులు ఖచ్చితంగా ఉండేలా జీవో తీసుకొచ్చి మాకు అంతటి గౌరవాన్ని కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము తప్పకుండా సీఎం చేసుకుంటాము.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు అవకాశాన్ని కల్పించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
జై జగన్, అనంత వెంకత్వం.
వర్ధిల్లాలి.